పితృదోషం అంటే ఏమిటి? పితృదోషం అనేది ఒక వ్యక్తి యొక్క పూర్వీకులు గతంలో చేసిన తప్పులు, పాపాల కారణంగా ఏర్పడేది. పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెందకపోయినా కూడా వారు తమ వారసులకు ఇబ్బందులు కలిగిస్తారని భావిస్తారు. ఇటువంటి దాన్ని కూడా పితృదోషంగా భావిస్తారు. పితృదోషం ఉన్న వ్యక్తికి కుటుంబంలో అకారణంగా గొడవలు, అనారోగ్యం కలుగుతూ ఉంటాయి. అలాగే సంతానం కలగడానికి సమస్యలు, ఉన్న సంతానంలో కూడా అనారోగ్య సమస్యలు ఉండడం కానీ, ఉద్యోగం, వ్యాపారంలో అవరోధాలు, ఆర్థిక ఇబ్బందులు, జీవన పురోగతిలో ఆటంకాలు మొదలైనవి కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంటి ప్రాంగణంలో రావి మొక్క లాంటి చెడు సంకేతాలు కూడా కనిపిస్తాయి. మరి ఈ పితృదోష నివారణకు ఏదైనా నివారణ ఉందా అంటే పితృపక్షంలో ప్రధానంగా వారికి పూజలు చేయడం, పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం, పిండ ప్రదానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం వంటివి చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి వారి పండితులను సంప్రదించి పరిష్కారాలను చేసుకోవడం శ్రేయస్కరం. పితృపక్షం లేదా మహాలయ పక్షం అంటే ఏమిటి? దక్షిణాయన కాలంలో సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తే పితరులు భూమిపైకి వస్తారని, ఆ మహాలయ పక్షమంతా వారు సంతతి ద్వారం దగ్గరే నిలబడి ఆశీర్వాదం ఇవ్వడం కోసం ఎదురు చూస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆచారం ఉన్నవారు రోజు వండుకున్న అన్నంలో మొదటి ముద్ద వారికి తర్పణంగా వదలాలని చెబుతారు. ఇలా రోజు కుదరని వారు మహాలయ అమావాస్య రోజైనా కూడా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వడం మంచిదని చెబుతారు. ఈ విధంగా ఆచరించడం ద్వారా పితృదోషాలు తొలగి సంతాన వృద్ధి జరుగుతుందని కూడా చెబుతారు. ఈ సంవత్సరం వచ్చి పితృపక్షం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన పూర్తవుతుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్యగా లేదా పెత్రమాసగా లేదా పెద్దల అమావాస్యగా కూడా పిలుస్తారు. పూర్వీకులను, పితృలను గౌరవించుకునే ఈ మహాలయ పక్షమంతా కూడా ఎటువంటి శుభకార్యాలను కూడా నిర్వహించరు. ఈ పక్షమంతా కూడా పెద్దలకు శ్రాద్ధ తర్పణ పిండ ప్రదానాలకు ప్రధానంగా అనుకూలంగా ఉంటుందని భావిస్తారు. కుటుంబ పెద్ద కుమారుడు వారసుడి చేత ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడతాయి. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, స్వయంపాక దక్షిణలు ఇవ్వడం చేస్తూ ఉంటారు. అలాగే పూర్వీకులను స్మరించుకోవడం, పెద్దలను పేరు పేరున జపిస్తూ నివాళులు అర్పిస్తూ ఉంటారు. అలాగే వారి పేరిట స్తోమతను బట్టి అన్న, వస్త్ర, ద్రవ్యదానాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ పక్షమంతా ఈ విధులేవి కూడా నిర్వహించలేని వారు చివరి రోజైన మహాలయ అమావాస్య రోజైనా శ్రాద్ధ తర్పణ పిండ ప్రదానాలు చేస్తే అధిక ఫలం కలుగుతుందని చెబుతారు. అలాగే పితృదోషాలు తొలగి పితృ సంతృప్తి కలుగుతుందని చెబుతారు. ఈ మహాలయ అమావాస్య రోజు కనీసం ఒక సద్బ్రాహ్మణుడికైనా స్వయం పాకం ఇచ్చినట్లయితే అది కోటి గయా శ్రాద్ధాలతో సమానమని చెబుతారు. ఈ పితృపక్షంలో ముఖ్యంగా మహాలయ అమావాస్య రోజు పితృదోష నివారణ కథను విన్నా కూడా పితృదోషాలు తొలగి పితృ సంతృప్తి కలుగుతుందని చెబుతారు. మరి ఆ కథను తెలుసుకుందామా? పితృదోష నివారణకు సంబంధించిన పూర్తి కథ ఇది. మహాభారతంలోని కర్ణుని జీవితానికి సంబంధించిన పితృపక్ష కథ చాలా ప్రసిద్ధి. కర్ణుడు మనకందరికీ తెలిసిన విధంగా మహాదానవీరుడు. తన జీవితకాలంలో చాలా బంగారం, విలువైన వస్తువులు, ధనం ఇతరులకు దానం చేశాడు. కానీ తన పితృలను సంతృప్తిపరిచే అన్నదానం, జలం, పిండదానం వంటి శ్రాద్ధకర్మలు చేసే అవకాశాన్ని ఏనాడు కూడా ఉపయోగించుకోలేదు. కర్ణుడు మృతి చెందాక స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ తనకు అందిన ఆహారం కేవలం బంగారం, రత్నాల రూపంలో ఉంది. అంతేకాని తినడానికి ఉపయోగపడే అన్నం, నీరు ఏదీ కూడా లేదు.
అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుణ్ణి ప్రార్థించాడు. సూర్యభగవానుడు జరిగిన విషయం తెలియజేశాడు. కర్ణుడు తన తప్పు గ్రహించి సూర్యదేవునికి మన్నించమని ప్రార్థించాడు. దాంతో కర్ణుడు తిరిగి భూమికి పదహారు రోజులు రావడానికి అనుమతి లభించింది. అదే పితృపక్షం. ఆ పితృపక్ష కాలంలో కర్ణుడు తన పితరులకు తర్పణ శ్రాద్ధ కర్మలన్నీ కూడా శాస్త్రోక్తంగా నిర్వహించాడు. దాంతో అతడికి స్వర్గంలో అన్నం నీళ్లు లభించాయి. అప్పటి నుండి ఈ పితృపక్ష కాలాన్ని శ్రాద్ధ కర్మలకు, పితృదోష నివారణలకు కూడా పాటించడం ప్రామాణికంగా మారింది. ఈ కాలంలో పెద్ద కుమారుడు లేదా వంశస్థుడు తర్పణ పిండ ప్రదాన ఘృతదానాలను చేసి నైవేద్యాలు చేసి పూర్వీకులను సంతోషింపజేస్తాడు. దాంతో వారి ఆశీర్వాదంతో పితృదోషాలు తొలగిపోయి పితృసంతృప్తి కలిగి వంశాభివృద్ధి జరుగుతుందని నమ్మకం. ఈ పితృపక్షానికి సంబంధించిన మరొక కథ రామాయణంలో కూడా ఉదహరించబడింది. రాముడు లక్ష్మణుడు వనవాసంలో ఉన్నప్పుడు దశరథుడు పరమపదించాడు. పితృపక్ష సమయంలో రాముడు లక్ష్మణుడు సామగ్రి తెచ్చేందుకు పోగా సీత ఒంటరిగా గయరాజు ధామంలో ఉండేది. అప్పట్లో దశరథుని ఆత్మ ప్రత్యక్షమై పిండ ప్రదానం చేయమని సీతమ్మను కోరింది. కొడుకు బతికుంటే కోడలు శ్రాద్ధం చేయవచ్చా అని ప్రశ్నించగా యమశాస్త్రాల ప్రకారం కుమార్తె కోడలు కూడా కుటుంబ వంశంలో భాగమే. కొడుకు చేయలేకపోతే పుణ్యకర్మలన్నీ కూడా స్త్రీ చేయవచ్చునని తెలియజేశాడు. దాంతో సీతమ్మ ఆవు, మర్రి చెట్టు, కేతకీ పువ్వు, ఫాల్గుణ నది సాక్షిగా తన చేతులతో పిండ ప్రదానం చేసి దశరథుడి ఆత్మకు శాంతిని అందించింది. ఈ ఘట్టము స్త్రీ కూడా అవసరమైతే పితృకర్మలు చేయవచ్చని దాని ప్రాముఖ్యతను వెల్లడిస్తున్నది. ఈ కథల యొక్క ఉద్దేశం ఏమిటంటే పితృదోష నివారణకు ప్రతివారు పురుషుడు లేదా అవసరమైతే స్త్రీ కూడా తప్పనిసరిగా తర్పణ శ్రాద్ధ కర్మలను చేయాలి. పితృల కృప ద్వారా వంశానికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పితృపక్ష కాలాన్ని ఆరాధన, పిండ తర్పణ దానాల వంటి పవిత్ర కర్మలకు వినియోగించుకోవడమే ఈ కథల సందేశం. ఈ వీడియో మీకు నచ్చినా, ఎంతో కొంత ఉపయోగపడినా కూడా please like, share and subscribe. Thanks for watching.